గుర్తు గుర్తుంచుకో. గుర్తు గుర్తుంచుకో. గుర్తు గుర్తుంచుకో. బ్యాటు గుర్తుకే. బ్యాటు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో.
బ్యాటు గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
బ్యాటు గుర్తుంచుకో.
బ్యాటు గుర్తుంచుకో.
చెల్లా గుర్తుంచుకో. గుర్తు గుర్తుంచుకో. బ్యాట్ గుర్తుకే.
అమ్మా, విజయ్, ఒక్కసారి కంపల్సరీ బ్యాట్కే.
కంపల్సరీ.
అదే అంటున్నా.
మరదలా గుర్తుంచుకో.
ఇక నీకు నిన్న మొన్న ఇటు అటు ఉండే జీవి. ఇగో ఇప్పుడు నువ్వు సాఫ్ చేసుకో, ఇక మళ్ళీ.
ఒకటో నెంబర్ గౌను. అమ్మమ్మ.
బ్యాట్ మూడు నెంబర్. ఎర్రది, ఎర్రది. తెల్లదమ్మ గౌను. ఇక నిన్న మొన్న అంటే ఎండాకాలం పోవాలి కదా, ఒక్కరు రేపు 10 మందికి అంటే మంచిగా ఉంది, ఒక్కరికి అంటే ఏం మంచిగా లేదు. అది చూసుకో. అంతేనా కదా? మూడో నెంబర్. సరేనా?
గుర్తు గుర్తుంచుకో. గుర్తు గుర్తుంచుకో. అక్క గుర్తుంచుకో. అమ్మ గుర్తుంచుకో. మల్లె పువ్వు తెలుపు.
మహిళలకు వచ్చింది కాబట్టి మనం గుర్తు చేసుకున్నాము. గుర్తుంచుకోర్రి. వాళ్ళకి జెంట్స్లకు వచ్చినప్పుడు వాళ్ళు మనం పోయేదే లేదు.
మల్లె పువ్వు తెలుపు. మల్లె పువ్వు తెలుపు. చెప్తారు కానీ నీకు మేము చెప్పే బాధ్యత నేను
పని పోయిరటగా. పని.
But but but. ఆ ఉంగరం ఉండే పోయింది, గోడ పోయింది కదా నీకు.
బ్యాట్ గుర్తుకే.
ఏమంటారా? సరేనా? చూడు.
రాయే. ఆయన మన మొఖం చెప్పదే, మొఖం చెప్పదు.
గట్లా. అది
మర్చిపోకు.
మూడు కలుస్తారా?
అయ్యా గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, చెల్లా గుర్తుంచుకో, బ్యాట్ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, గుర్తుంచుకో, గుర్తుంచుకో,
బ్యాటు గుర్తుంచుకో.
అమ్మా గుర్తుంచుకో,
బ్యాటు గుర్తుంచుకో.
అన్నా గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, బిడ్డ గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, చెల్లా గుర్తుంచుకో, బ్యాట్ గుర్తుకే.
అగో ఇక్కడ చూడు. ఏయ్, నువ్వు గదే అంటున్నాను. తెలుసు, అందరు అదే కోరుకుంటారు. భగవంతుడి గుణాన్ని రాని గెలిపిస్తా నేను. నేను ఏమి గది గది ఆశీర్వాదం. మరి అదే అంటున్నా ఇక చాలు చాలు. సరే, గెలుపు.
తాత గుర్తుంచుకో.
But but but. అక్కడ ఆ? ఏమంటారు? మర్చిపోకు. తేజ తేజ, నేను ఊరుకోడు. నువ్వు అయితే రమ్మని ఇద్దరికి.
కొట్టు కొట్టు. కాదు, గట్టి ఇస్తుంటే చూడాలి కానీ నువ్వు ఇటు గట్లా చేతికి బ్యాలెట్
ఇది మనదే.
అదే ఇటు.
వచ్చేసిన.
ఆడేడు బాలిగాడు ఉండేగా.
ఇక మూడో నెంబరు. ఒక్కరు చూసుకో ఇక మనం ముందరున్నాడు. మయ్యది.
పెడతాం పెడతాం.
అన్నీ చేస్తుంది.
ఖచ్చితంగా.
అయితే బ్యాట్ గుర్తుకే.
మూడో నెంబరు మనమంది
ఆ? ఓమ్మా, ఒక్కసారి.
మనవాడు అనుకోదు, బాగా అనుకోదు, చూడు ఇంకా. అయ్యో మీ కొడుకు, మీ పెద్ద కొడుకు కదా.
నా పేరు కలమ్మ. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ముందుకు వచ్చినాను. నా బాటి గుర్తుకి ఓటేయాలి, నన్ను గెలిపియాలి, మెజారిటీతోటి రావాలి నాకు. నేను అన్ని పనులు చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. ఏదంటే అది చేస్తానికి ఫస్టే ఉన్నా నేను. ఆపతైనా సంపద అయినా దేనికైనా ఆదుకుంటా. నన్ను ముందుకు నడిపియాలి నన్ను. మా మామ ఎట్లా చేసిండో ఆయన పేరు నిలబెట్టాలని నేను ముందుకు వచ్చిన. అన్నీ ఏది రాకుండా కానీ చేపించే బాధ్యత నాది. నా సొంత డబ్బులతోటి నేను చేపిస్తా.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
మన్నెవారిపంపు గ్రామ పెద్దలందరికీ, నా యొక్క పెద్ద మనుషులకు అందరికీ నా యొక్క నమస్కారం. మన్నెవారిపంపు గ్రామానికి అభివృద్ధి చేయనిక నేను ముందుకొచ్చిన మా బోయిని కలమ్మ గారు, సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి బోయిని కలమ్మ గారు అండ్ బోయిని నరసింహ గారు, బోయిని కలమ్మ గారి బ్యాట్ గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మన్నెవారిపంపు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. మీ ముందు గ్రామంలోని మీ సర్పంచ్ పోటీ చేసిన బోయిని కలమ్మ గారు ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా ముందు ఉంటుంది. కాబట్టి గ్రామ పెద్దలందరూ మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతోటి బ్యాటు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తులందరికీ, పెద్ద మనుషులందరికీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సేవ చేయడానికి మీ ముందుకు వచ్చిన బోయిని కల్లమ్మ గారు, నరసింహ గారికి ఒక్కసారి అవకాశం ఇచ్చి బ్యాటు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క కోరుకుంటున్నాను. ఎల్లవేళ ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా అందుబాటులో ముందుంటానని హామీ ఇస్తున్నాను.
మెయిన్ రోడ్ నుంచి
మన్నెవారిపంపు గ్రామ అభివృద్ధి కొరకు అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన బోయిన కలమ్మ గారు, నరసింహ గారు మెయిన్ రోడ్ నుంచి పాత ఊరికి వరకు లైట్లు వేయడం జరుగుతుంది. వేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టడానికి ఇట్లా ముందుంటాం.
గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు.
గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు గవర్నమెంట్ బడి ఓపెన్ చేపిస్తాం. అధికారులతో మాట్లాడి ఓపెన్ చేపిస్తాం.
గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు సైకిల్.
గ్రామానికి బస్సు లేదు కాబట్టి బస్సుని గిట్లా తీసుకురావడానికి ప్రయత్నం అధికారులతో మాట్లాడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. మన్నెవారిపంపు గ్రామానికి అన్ని సేవ చేయడానికి ముందుంటాను.
శ్మశాన వాటికలు.
ఒకసారి నాకు బ్యాట్ గుర్తు మీద ఓటేసి బోయిన కలమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మన్నెవారిపంపు గ్రామ ప్రజలందరికీ, అన్నదమ్ములకు, పెద్ద మనుషులు అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారం కోరుకుంటున్నాను.
శ్మశాన వాటికలు.
మన్నెవారి పంపు గ్రామ ప్రజలకి తెలియజేయమన్నది ఏమనగా, మా అమ్మ కలమ్మ గారిని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
నిలబెట్టినా. మా తాత.
సేవ చేయడానికి ముందుకు వచ్చినాను. నా సొంత డబ్బులతో అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రామానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని గ్రామ ప్రజలకి తెలియజేస్తున్నాను.
బోయిన కలమ్మ గారు బ్యాట్ గుర్తు.
ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. చాలు.